హాయ్ అండి, welcome to my channel Mukunda Ravuri. ఇక్కడ మా దగ్గర అయితే ఫుల్ వర్షం పడుతుందండి. ఇప్పుడు ఈవినింగ్ ఫోర్ ఫార్టీ అవుతుంది. ఆల్రెడీ వన్ అవర్ నుండి వర్షం పడుతూనే ఉంది. నేను ముకుంద స్కూల్ నుండి వస్తుందని చెప్పి బయటకు వచ్చాను అనమాట. బయటకు వచ్చి చూస్తే ఇంకా చాలా పెద్దగా ఉంది వర్షం. సర్లే అని చెప్పి అంబ్రిల్లా పట్టుకొని ఇంకా బయటకు వచ్చేసాను అనమాట. ముకుందని తీసుకొద్దామని చెప్పి బయలుదేరా. ఇక్కడ మా ఇంటి దగ్గర నుండి ఒక ఫైవ్ మినిట్స్ నడవాలండి మెయిన్ రోడ్డుకి. అక్కడికి వెళ్తే అక్కడికి బస్ వస్తుంది. అక్కడ నుండి ముకుందని తీసుకొస్తా అనమాట. ఈ మెయిన్ రోడ్లో నడుచుకుంటూ వెళ్ళిపోతున్నా. ఇక్కడ రోడ్డు మీద అయితే ఫుల్ అంటే ఫుల్ వర్షం నీళ్ళండి. చూడండి ఎన్ని వాటర్ పోతున్నాయో అసలు. వన్ అవర్ నుండి కంటిన్యూగా పడుతూనే ఉంది వర్షం, కొంచెం అంటే కొంచెం కూడా తగ్గలేదు. నేను వెయిట్ చేస్తున్నా. ఇక్కడ మెయిన్ రోడ్ దగ్గర వర్షం అసలు రోడ్డే కనిపించట్లేదండి, అన్ని వాటర్ ఉన్నాయన్నమాట. ఫుల్ వాటర్ అన్నమాట, చాలా అంటే చాలా. ఈలోపు వెయిట్ చేయంగానే వెయిట్ చేస్తున్నానో లేదో ఈలోపు ముకుంద బస్ అయితే వచ్చేసిందండి. ఇదే ముకుంద వాళ్ళ బస్ అన్నమాట. ఈరోజు కొంచెం లేట్ అయింది వర్షం పడటం వల్ల. సో ముకుంద దిగుతుంది ఇప్పుడు. ముకుంద చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది, ఎందుకంటే మార్నింగ్ ఏమో బోనాల పండగ, ఈవినింగ్ ఏమో వర్షం పడుతుంది. దానికి వర్షం అంటే చాలా ఇష్టం, వర్షంలో తడవడం అన్నా చాలా ఇష్టం అనమాట. జలుబు చేసినప్పుడే నాకు ఇష్టం ఉండదు అనమాట, ఎందుకంటే అది ఏడ్చేది కాక మమ్మల్ని కూడా ఏడ్పించిద్ది. సో తన అంబ్రిల్లా తనకి ఇచ్చేసా, నేను ఒక అంబ్రిల్లా వేసుకొని ఇద్దరం నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట. బోనాల సెలబ్రేషన్స్ అలా జరిగినాయి ఇలా జరిగినాయి అని అక్కడ నుండే స్టార్ట్ చేస్తుంది. ఇంటికి వెళ్ళాక చెప్పొచ్చులే ముకుంద, ఇప్పుడు వర్షం పడుతుందని చెప్పినా కానీ వినట్లేదు. తన బ్యాగ్ తీసుకున్నా అనమాట. సో తనేమో ముందు నడుస్తుంది. కొంచెం లంగా పైకి పట్టుకొని నడువు ముకుంద అని చెప్పినా వినట్లేదు. కావాలనే తడుచుకుంటూ వెళ్ళిపోదామని స్లోగా నడుస్తుంది, ఫాస్ట్గా నడుద్దామని చెప్పినా వినట్లేదు. సో అలా స్లోగా నడుచుకుంటూ నడుచుకుంటూ ఇంటి దగ్గరకు వచ్చేసామన్నమాట. ఇక్కడ వాటర్ బాగున్నాయి ముకుంద, డ్రెస్ పైకి పెట్టుకో అని చెప్పినా కానీ వినట్లేదు. నన్ను పట్టుకుంటుంది కానీ డ్రెస్ పట్టుకోవట్లేదు అనమాట. సో ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామండి. నేను ఇంట్లోకి వచ్చినా కానీ మా ముకుంద ఇంట్లోకి రావట్లేదు, ఇంకా వర్షంలోనే ఆడుతుంది. చూడండి ఎట్లా డ్యాన్స్ వేస్తుందో అంబ్రిల్లా పట్టుకొని. రా నాన్న లోపలికి వచ్చేసే అంటే ఇంకొద్దిసేపు వెయిట్ చేస్తుంది బయటే, ఇంకా అరుస్తున్నా అని చెప్పి వచ్చేసిందండి. ఇదే మా ఈవినింగ్ వ్లాగ్. బాయ్.